వామ్మో, ఇదేంటండి ఇంతమంది అడిగారు. ఎప్పటికీ నేను త్రీ వీడియోస్ పెట్టుంటే త్రీ వీడియోస్లో కూడా చూసి అడిగారు. ఇది విమ్ వాళ్ళదండి, శుద్ధమని మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది చూడండి. కాకపోతే కొంచెం కాస్ట్లీ. ఈ బాటిల్ వచ్చేసి three forty nine, seventy eight M L అంతేనండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఇది ఉండడం కూడా చూడండి ఇక్కడ ఉంటుంది, ఇదిగో ఇక్కడ నుంచి ఉంటుంది, చాలా తక్కువ. అయితే అర్జెంటుగా ఎప్పుడైనా పనులు చేసుకోవాలి అనుకుంటే టైం లేనప్పుడు గబగబా ఒక షూట్ అయ్యాక ఇంకో షూటు, ఒక పూజ అయ్యాక ఇంకొక పూజ, అలాంటప్పుడు గబగబా చేసేసుకుంటాను అనమాట. అలాంటప్పుడు యూజ్ అవుతుంది ఇది. కానీ నాకు పీతాంబరి, విమ్, ఉప్పు వేసి తోమినంత తెల్లదనం దేనికి కనిపించదు. బట్ సమ్టైమ్స్ మన టైం సేవ్ అవ్వడం కోసం ఇలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. చూసారా, ఇక్కడికి ఉంది, ఇక్కడికి అంతే. ఇందులో సైజెస్ వైజ్ ఉంటుంది, ఇక్కడ చూపిస్తాను చూడండి, సిక్స్టీ రూపీస్, వన్ ఫిఫ్టీ అని. ఏమన్నా కాస్ట్లీ అండి. సో డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. శుద్ధం కాపరు బ్రాస్ క్లీనర్ అనమాట. ఇదిగో సరుకులు కూడా తెచ్చుకున్నా, ఇలాగే ఉంటాయి అన్నమాట నా సరుకులు. ఏవి అవసరమో అవి మాత్రమే తీసుకొని వస్తాను నేను, ఎక్కువ ఎక్కువ తెచ్చుకోను అనమాట. వాడికి ఇంట్లోనే ఉంటున్నాడు కదా స్నాక్స్ కావాలంటాడు అని ఏదో అప్పుడప్పుడు అనమాట మ్యాగీ, పాస్తా లాంటివి ఎంకరేజ్ చేస్తాను. ఇంతేనండి, ఏది అవసరమో అది ఎప్పటికప్పుడు తెచ్చుకుంటా. ఊరికే తెచ్చేసి ఇంట్లో నిల్వలు పెట్టుకొని పురుగు పట్టేలాగా నేను అస్సలు చేసుకోను. మీతో చాలాసార్లు కూడా చెప్పాను కదా. సో ఇంతే, కావాల్సినవి ఏవి అయిపోతాయో వాటిని అప్పటికప్పుడు వెళ్తాను తెచ్చుకుంటాను, అంతే అన్నమాట. ఇంట్లో సామాన్లు కూడా ఒకసారి మీకు నేను చూపించాను కదా, ప్రకృతి వనం అని వెళ్ళి, అది అప్పుడే వన్ మంత్ అవుతుంది నేను మీకు చూపించి, ఇప్పటికీ ఆ సరుకులు అలాగే ఉన్నాయి. నెమ్మదిగా వాడుకుంటాను అనమాట. ఏదైనా కూడా ఊరికే తెచ్చేసి టెంప్ట్ అయిపోయి తెచ్చుకునే రకం కాదు నేను. ఈ మధ్య కాలంలో నన్ను చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి ఒక క్లారిటీ ఇచ్చేసానండి బాబు. రీసెంట్గా మూడు నాలుగు వీడియోలు పెట్టుంటే కనీసం ఒక పది కామెంట్స్ అన్నా దీని గురించి అడుగుంటారు. సో ఏ సూపర్ మార్కెట్లో అన్నా దొరుకుతుంది, లేదంటే ఆన్లో ఆన్లైన్లో అన్నా ట్రై చేయండి. నేనేదో అలా సూపర్ మార్కెట్ వెళ్ళి ఏమన్నా తెచ్చుకుందాం అని అనుకునేటప్పుడు అది కనిపించి తెచ్చుకున్నాను. ఫస్ట్లో నాకు అంత యూజ్ అనిపించలేదు. రాను రాను మేబీ అందులో ఏమన్నా డెవలప్ చేశాడో ఏమో అర్థం కాలేదు. ఒక టూ టైమ్స్ కొన్న తర్వాత నాకు బాగా షైనింగ్ అనేది కనపడింది అనమాట. మనం బ్రాస్ ఐటమ్స్ రెగ్యులర్గా మెయింటైన్ చేసుకుంటే కనుక ఏదేసినా తెల్లగానే వచ్చేస్తాయండి. కొంతమంది వారంకి ఒకసారి, నెలకు ఒకసారి ఎప్పుడైనా అకేషనల్లీ బయటకు తీస్తారు చూడండి, అలాంటి వాటికి మాత్రము కొంచెం వదిలించడం కష్టమే అనమాట. నాకు పీతాంబరి అయినా కానీ సులువుగానే అనిపిస్తుంది, ఇదైనా కానీ సులువుగానే అనిపిస్తుంది. బట్ ఎక్కువ ఎఫెక్ట్ అయితే మాత్రం కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని, పీతాంబరి వేసుకొని, లేదంటే మా పూజా స్టోర్ వాళ్ళది ఒక పౌడర్ తెచ్చుకున్నా, అది కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అది కానీ జస్ట్ ఉప్పు వేసుకుని ఇలా నార్మల్గా మనం గిన్నెలు ఎలా తోముకుంటామో అలా అనుకున్నా కూడా చాలా వైట్గా వచ్చేస్తుంది అనమాట. సో వెంటనే క్లాత్ పెట్టి తుడిచేసుకున్నామంటే ఒక వారం టూ త్రీ టైమ్స్ యూజ్ వరకు కూడా అవి తెల్లగానే ఉంటాయండి. సరే, ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇది Sunday vlog అనమాట. చాలా Mini vlog. నేను ఏం చేసుకుంటున్నానో పనులు చూపిస్తూ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. అండ్ ఇవాళ కొత్తగా పనసకాయ బిర్యానీ First time ట్రై చేశాను, అది కూడా మీతో పంచుకుంటాను. పనసకాయ బిర్యానీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో ఆ విషయాలు చెప్పే ముందర సాటర్డే పూజ చేసుకున్నాను అని మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఇక్కడ నుంచి కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అండి, ఎప్పుడైనా చెప్తే అవ్వదేమో అని అనిపిస్తుంది. డైలీ ఒక vlog పెట్టాలనే ఉంది, బట్ నేను ఫస్ట్ నేర్చుకుంటున్నాను అనమాట. డైలీ వ్లాగ్స్ ఎలా పెట్టాలి, ఎలా ఇన్ఫర్మేటివ్గా ఏ విషయాలు మాట్లాడాలి అనేది ఫస్ట్ నాకు లోపల ఆ కంటెంట్ క్రియేషన్ అనేది, అంటే మనం ఏదో ఒక పని చేస్తూ విషయాన్ని మాట్లాడటం అనేది ఇంపార్టెంట్ కదా. ఆ విషయంలోనే కొంచెం డౌట్ఫుల్గా ఉంది. బట్ ఇక్కడ నుంచి నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు కూడా నాకు వ్లాగ్స్ పెడితేనే నేను డైలీ ఏం చేస్తున్నాను అనేది మీకు ఎప్పటికప్పుడు తెలుస్తుందన్నమాట. Because ఇంకొక ట్వంటీ డేస్లో నేను రివీల్ చేయాల్సినటువంటి సందర్భం వచ్చేసిందని మీ అందరితో చెప్తూ ఉన్నాను కదా. సో ఇదంతా సాటర్డే పూజ అయిపోయిన తర్వాత ఇది సండే నాకు వీక్ ఆఫ్ ఉంటుంది కదా, నెమ్మది నెమ్మదిగా చేసుకుంటానన్నమాట, హడావుడి పడను. అట్లా అని సండే ఏం రెస్ట్ దొరకదులేండి. మార్నింగ్ యాజ్ యూజువల్గానే లేస్తాను. ఒక గంట ఎక్స్ట్రా పడుకుందాం అన్నా నాకు నిద్ర పట్టదు ఫస్ట్, ఎందుకంటే డైలీ అలవాటు అయిపోతుంది కదా. అండ్ ఈ వేడి వల్లేమో మనం ఏసీ వేసుకున్నా కూడా నిద్ర పట్టట్లేదండి. మార్నింగ్ సిక్స్ థర్టీ యాజ్ యూజువల్గా నా టైం ఏదైతే ఉంటుందో ఆ టైంకి మెలకు వచ్చేస్తుంది. అయితే సండే వచ్చినప్పుడు నాకు ఎక్స్ట్రాగా పని ఏమనిపిస్తుందంటే మొత్తం రీల్స్ అవి వాటన్నిటిని ప్రిపేర్ చేసుకోవడం, ఫేస్బుక్లో వేసుకునేవి ప్రిపేర్ చేసుకోవడం, అండ్ మీకు ఏవైతే వ్లాగ్స్ పెట్టాలో వాటిని ఫస్ట్ మొబైల్ క్లీనింగ్ అనమాట. అది ఫుల్గా నిండిపోయి ఉంటుంది వాట్సాప్తో సహా. లోపల దాన్ని దాని పొట్టలో వేయడమే తప్ప దాని పొట్టలోంచి బయటకు తీసేది ఉండదు, అది ఫుల్ అయిపోయి ఉంటుంది. అందుకని మెయిన్ ఆ పని పెట్టుకుంటా. ఒక వీడియో ఎడిటింగ్ చేయడానికి అనుకున్నంత ఈజీ కాదండి. Almost two to three hours spend చేయాల్సి ఉంటుంది. మరొక జాబ్ చేస్తున్నటువంటి ఫీలింగే వస్తుంది. అఫ్ కోర్స్ యూట్యూబ్ అనేది కూడా ఒక జాబేనండి. సో అవన్నీ క్లీన్ చేయాలంటే ఇంకా అదంతా చేసేసరికి కళ్ళు బాగా లాగుతున్నట్టు ఉంటాయి, నిద్ర వచ్చేస్తూ ఉన్నట్టు ఉంటుందన్నమాట. అప్పుడు మళ్ళీ పనితో రీఫ్రెష్ చేసుకుంటూ ఉంటా. ఇలా సండే రోజు బ్యాలెన్స్ చేసుకుంటానన్నమాట. అండ్ దీని తర్వాత కూడా ఒక vlog బాగుంటుందండి, నెక్స్ట్ vlog తప్పకుండా చూడండి. సమ్మర్కి రిలేటెడ్గానే చేయబోతున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇదిగో పనస ముక్కలు తెచ్చుకుందాము అనేసి, ఇయర్లో ఒకటి రెండు సార్లు అయినా ఈ సీజన్లో పనసకాయ కూడా దొరుకుతూ ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టము. బట్ మా వాళ్ళు ఇద్దరూ తినరండి, ఇవి చూడటానికి కొంచెం నాన్ వెజ్ లుక్లో ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఇదొకటి, నూడిల్స్ ఒకటి, మీల్ మేకర్ ఒకటి, మా వాళ్ళు మా బాబు మా వారిద్దరూ ముట్టుకోరనమాట. బట్ నాకు ఇది హెల్దీ వెజిటేబుల్. మనకి పనసలో ఏది తీసుకున్నా, పనస ఆకు తీసుకున్నా, పనస కాయ తీసుకున్నా, పండు తీసుకున్నా, గింజ ప్రతీది కూడా చాలా హెల్దీ, హెవీ ప్రోటీన్స్, ప్రతీది విటమిన్స్తో కూడుకున్నది. సో పనసని సీజన్ వైజ్గా నేను అస్సలు వదులుకోను అనమాట.
పనసకాయ బిర్యానీ చేద్దాం అనిపించింది. చేయడానికి మెయిన్ రీజన్ అయితే మాత్రం ఈ పాట్ అనమాట. చెప్పాను కదా, ఎవ్రీ మంత్ కూడా నేను నా కిచెన్లో ఒక్కొక్క వస్తువుని చేర్చి పెట్టుకుంటున్నాను అని చెప్పేసి. ఒక ఐదుగురు పది మంది అయినా వస్తే వండడానికి నా దగ్గర అయితే గిన్నెలు లేవండి. చెప్పాను కదా, నేనైతే అంత పెద్దగా సంసారాన్ని చేర్చి పెట్టుకున్నది లేదు, ఉన్న వాటితో మేనేజ్ చేస్తూ ఉన్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కటి చేర్చుకుంటూ ఉన్నాను. ఎందుకంటే యూట్యూబ్ నాకు ఇస్తున్నటువంటి ఒక ప్రమోషన్ అవకాశం అనమాట. ఇండస్ వ్యాలీ వాళ్ళకి వాళ్ళ కుకింగ్ వేర్ నేను ప్రమోషన్ చేసినప్పుడు నాకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. మీరు నా ద్వారా చూసి ఇవి చాలా మంచి గిన్నెలు కదా, మనకి ఎప్పటికైనా కిచెన్లో ఉపయోగపడేవే మార్చుకునే ఆలోచన ఉన్నప్పుడు మీరు నన్ను చూసి కొనుక్కున్నప్పుడు మీకు ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు చూస్తే కనుక నైన్త్ యానివర్సరీ నడుస్తోందనమాట the Indus valley cooking వేర్కి సంబంధించి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ అయితే నేను చెప్తూనే ఉంటాను, ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ అయినా స్టీల్ అయినా క్యాస్ట్ ఐరన్ ఇవన్నీ కూడా కుక్వేర్ దొరుకుతుందనమాట. వంట పాత్రలన్నీ ఒక చిన్న స్పూన్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద గిన్నెలు. ఇప్పుడు నేనైతే ఒక పెద్ద గిన్నె, ఇందులో కనీసం అంటే ఒక ఏడు నుంచి ఎనిమిది మందికి బిర్యానీ చేసేయచ్చు, అన్నం వండేయచ్చు అనమాట. ఇవన్నీ చూస్తున్నారా ఎంత సాలిడ్గా ఉంటాయో. నాకు ఫస్ట్ ఇండస్ వ్యాలీలో నచ్చే బెస్ట్ పాయింట్ ఏంటి తెలుసా అండి, ఈజీగా క్లీన్ చేసుకోవడం. గిన్నెలు తోమడానికి పెద్దగా కష్టపడాల్సినటువంటి పని లేదనమాట. ఎంత బాగా ఎంత మాడిపోయినా కానీ క్లీన్ అయిపోతాయండి. ఎందుకంటే ఇది ట్రైప్లై క్వాలిటీతో మూడు పొరలు ఉంటుందన్నమాట. ఇది మనం కావాలంటే ఇండస్ ఇండక్షన్ స్టవ్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ మాడిపోతుంది అనే టెన్షన్ లేదు, చాలా దలసరిగా ఉంటుంది. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక్కసారి మనం కొంటే ఎన్ని జనరేషన్స్ వెళ్ళిపోతుందో. బెస్ట్ అంటే బెస్ట్ అండి. ఒకప్పటి మన క్యాస్ట్ ఐరన్ ఇనప వస్తువులను అప్పట్లో వంట పాత్రలు మన పెద్దవాళ్ళు వాడేవారు కదా, దాన్ని ఇప్పుడు సీజనింగ్ చేసి అమ్ముతూ ఉన్నారనమాట. ఎన్ని అడ్వాంటేజెస్ అనిపిస్తుంది. అందుకే చెప్పాను కదా యూట్యూబ్ పుణ్యం అని చెప్పేసి నాకు వస్తున్న promotion wise flat forty percent నాకు ఇస్తూ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కటి అనమాట, అంత బేర్ చేయలేకపోవచ్చు. నెలకు ఒక వస్తువు నెలకు ఒక వస్తువు చొప్పున కావాల్సినవన్నీ అయితే చేర్చి పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా మనం ఎప్పుడైనా స్టాప్ చేసేసినప్పుడు లేదా వాళ్ళు నాకు ఇచ్చేటువంటి ఆఫర్ని స్టాప్ చేసేసినా కావాల్సినవి అయితే చేర్చి పెట్టేసుకుంటాను కదా, మనకి అవకాశం ఉన్నప్పుడే యూటిలైజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. సో మీకైతే చెప్పేది ఈ ఫ్రై ప్యాన్ ఒకటి తీసుకున్నానండి. సో పెద్దది పాట్ ఒకటి తీసి పెట్టుకున్నా, ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి వచ్చినా లేదా నేను అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ముందు ముందు మా ఇంట్లో కూడా చాలా శుభకార్యాలు ఉన్నాయి ఒక వన్ ఇయర్ తర్వాత అయినా, సో అప్పుడు నేను తీసుకువెళ్ళినా నాకు బాగా యూజ్ అవుతాయి కదా ఇవన్నీ అని చెప్పేసి అనమాట. సో వీటి టూ లింక్స్తో పాటుగా మీకు నేను ఇండస్ వ్యాలీకి సంబంధించి చెక్ చేద్దాం, ఎవరికైనా ఒక మంచి గిఫ్ట్ పర్పస్లో ఇలాంటివి ఇస్తే గృహప్రవేశం అప్పుడైనా లేకపోతే మనం కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు సామాన్లు చేంజ్ చేసుకోవాలి, పాతవన్నీ తీసేయాలనుకుంటాం కదా, అప్పుడు ఒకసారి సర్చ్ చేయండి, చాలా బాగుంటుంది. ప్రెజెంట్ అయితే నైన్త్ యానివర్సరీ కాబట్టి అప్ టు ఫార్టీ పర్సెంట్ కాదండి, అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి. మీకు వాళ్ళు ఇచ్చే ఆఫర్ కాకుండా ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ మళ్ళీ కావాలి అనుకుంటే నా కూపన్ కోడ్ సంతు అని ఎప్పుడైనా యూస్ చేయండి. మీరు ఎప్పుడు ఇండస్ వ్యాలీలో గిన్నె కొనుక్కుందాము అని అనుకున్నా చక్కగా ఆ కూపన్ కోడ్ వాడుకుంటే మీకు బెస్ట్ డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇప్పటి వరకు లాస్ట్ సిక్స్ మంత్స్గా ఎయిట్ మంత్స్గా నేను కొనుక్కున్న ప్రతిసారి మీతో కొన్ని వెజల్స్ షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఎవరైనా కొనుక్కొని ఉంటే జస్ట్ నాతో షేర్ చేయండి. నిజంగా నేను అంటున్నటువంటి మాటలు కరెక్టా కాదా, సాటిస్ఫై అవుతున్నారా లేదా అనేది సో మిగతా వ్యూవర్స్కి కూడా తెలుస్తుంది. ఈసారి అయితే ఈ టూ పీసెస్ తెప్పించుకున్నానండి, చాలా బాగున్నాయి కదా. నాకైతే ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను. హార్ట్ఫుల్గా నాకు ఇండస్ వ్యాలీకి సంబంధించిన ప్రోడక్ట్స్ అంటే చాలా ఇష్టం. ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే పనసకాయ బిర్యానీ ట్రై చేశానండి, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్సే మీరందరూ కూడా చేస్తారా, లేకపోతే ఇంకేదన్నా వెరైటీగా ట్రై చేస్తూ ఉంటారా? ఎప్పుడైనా చేస్తే బిర్యానీ లాంటివి మీకు బాగా వస్తాయా రావా? నాకైతే ఈ సోనా మసూరియా ఏదో బాస్మతి రైస్తో చేస్తారు కదా, అది ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయలేదండి. భయం అనమాట, క్వాంటిటీ దెబ్బతింటే ముద్ద చేసేస్తానేమో అని. నార్మల్ రైస్ తోటే ఎప్పుడు tomato rice, vegetable rice, pulao ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. బట్ ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. అండ్ నాకు ఎలా అనిపించిందో అలా చేసేసాను అనమాట. ఇదేది వీడియోస్ చూసి ట్రై చేసింది కాదు. అలా వీడియోస్ చూసి చేస్తాను చూడండి, అదైతే అట్టర్ ఫ్లాప్ అయిపోతుందండి నాకు, అదో భయం అనమాట. తూర్పుగోదావరి వైపు అయితే మనం ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు పెడితే ఎంత బాగా చేస్తారో కదా పనసకాయ బిర్యానీ. స్పెషల్గా నాకు పనసకాయ అంటే చాలా చాలా ఇష్టము. అండ్ దీంతో ఇది ఉల్లి ముద్ద పెట్టి కూడా వండుకుంటానన్నమాట మసాలా ఇంకొకసారి తెచ్చుకొని. సో లాస్ట్ టైం ఎప్పుడో చూపించినట్టున్నాను మీ అందరికీ, ఒక అంటే బిఫోర్ వీడియోస్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే చూసి ఉంటారు. బట్ నాకు వాతం నొప్పులు వచ్చేస్తాయి. ఆ నొప్పిని భరిస్తూనే తాటి ముంజులైనా ఈ పనసకాయ అయినా అయితే మెడపట్టేయడము, లేదంటే చేతులు ఒక చెయ్యి మాత్రమే నొప్పి రావడము, ఏదో ఒక పార్ట్ అయితే విపరీతంగా లాగేస్తూ ఉంటుంది. బట్ ఇవి సీజనల్గా వస్తాయి కదా, అండ్ నోటికి కూడా చాలా బాగుంటాయి అని చెప్పి పోనీలో ఒక రెండు రోజులు నొప్పి భరిద్దామని చెప్పి తినేస్తూ ఉంటాను. నాది వాత శరీరం. సో అది. ఇంకా ఆ తర్వాత గ్యాస్ స్టవ్ కూడా ఇంకా సండే వచ్చేసరికి కొన్ని స్పెషల్ పనులు చేసుకుంటాం కదా, అందులో కొన్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చేసేవి ఎన్నెన్ని ఉంటాయో, బట్టలు ఆరబెట్టుకోవడం, వాటిని తెచ్చుకోవడం, మిషన్ వేసుకోవడం, ఓ పక్క మొబైల్ క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఎడిటింగ్ చేసుకోవడం, ఇవి కాకుండా ఇప్పుడు బాగా ఎండ ఎక్కువ అనిపించి బయటకు వెళ్ళట్లేదు, డీహైడ్రేట్ అయిపోతుంది బాడీ అని చెప్పేసి. కానీ లేకపోతే బయటకు ఎక్కడికైనా కూడా వెళ్తూ ఉంటాం, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా. అయితే బాబుకి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదండి, స్కూల్స్ అవుతున్నాయి. మీ పిల్లలందరికీ స్కూల్స్ అవుతున్నాయా, ఇంకా హాలిడేస్ ఇచ్చేసారా కింద కామెంట్ చేయండి. మా వాడైతే నైన్త్కి వచ్చాడు, ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదు. మేబీ ఇంకా ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో ఇస్తారేమో. ఆ తర్వాత ఇంకా ఖచ్చితంగా అడుగుతాడు అక్కడికి తీసుకువెళ్ళు ఇక్కడికి తీసుకువెళ్ళు అని. కానీ మాకు నాకు అనుకున్నటువంటి ఒక టార్గెట్ ఉందని చెప్పాను కదా, దానికి రిలేటబుల్గా చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట. వాడికి ఎప్పుడు హాలిడేస్ వస్తాయా అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. ఈలోపు నేను కంప్లీట్ చేసుకోవాల్సినవన్నీ నెమ్మది నెమ్మదిగా స్ట్రెస్ పెట్టుకోకుండా హెల్త్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడ ఒక చిన్న టిప్ క్లీన్ చేస్తూ మీతో చెప్తానండి. జనరల్లీ చాలామందికి గ్యాస్ స్టవ్ని బాగా కడిగేసే అలవాటు ఉంటుంది కదా, మరి ఎక్స్పీరియన్స్ వైజ్ వాళ్ళకి ఎలా మెయింటైన్ చేయాలనేది తెలిస్తే పర్వాలేదు. బట్ మనం ఆన్ ఆఫ్ చేసేటువంటి బటన్ ఉంటుంది కదా, ఎక్కువ మంది ఏమనుకుంటామంటే పైన ఉండే బర్నర్లోంచే గ్యాస్ మనకి అంతా వస్తుంది, ఆ బర్నర్ పైన ఉండేటువంటివి ఇప్పుడు నేను ఫిక్స్ చేస్తున్నాను చూడండి హోల్స్తో. సో ఇవి వీటి వల్లనే మనకి మంట ఎక్కువ రావడం తక్కువ రావడం లాంటివి బేస్ అయి ఉంటాయి. వాటిని సరిగ్గా కడగకపోతే అందులో ఇరుక్కుపోయి మంట బయటకు రాదనుకుంటాం. అది కాదు, మనం బాగా కడిగేస్తూ ఉంటాం చూడండి ఆడవాళ్ళం, సర్వీసింగ్కి వచ్చేవాళ్ళు చెప్తూ ఉంటారనమాట, అసలు గ్యాస్ స్టవ్ని అలా కడగడం చాలా పెద్ద మిస్టేక్ అంట. మామూలుగా మనం ఏదైనా సోప్ పెట్టో స్క్రబ్బర్ పెట్టో నీట్గా తుడిచేసుకొని వెట్ క్లాత్తో తుడిచేసుకోవాలంట. తుడుచుకొని ఆ బర్నర్లోకి ఆన్ ఆఫ్ చేసే బటన్లోకి కానీ ఏమాత్రం నీళ్లు వెళ్ళినా అది మనకు అడ్డుపడిపోయి మంట అనేది తగ్గిపోతుందిట. సో ఇది తెలియక మనం ఏమనుకుంటామంటే ఆ హోల్స్లోకి ఇరుక్కుపోవడం వల్ల మంట రాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మీలో ఎవరైనా అలా అనుకుంటారా లేదా కింద తప్పకుండా కామెంట్ చేయండి. సో అదొక విషయం నాకు ఎప్పుడు వచ్చినప్పుడల్లా చెప్తూ ఉంటారు. అందుకే నేను ఏదైనా బాగా పొంగిపోయింది అప్పుడు టైం లేదు అని అనుకుంటే మాత్రం తర్వాత వీక్లీ వన్స్ బాగా డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు జస్ట్ స్క్రబ్ చేసేసుకొని తడిగుడ్డతో తుడిచేస్తాను తప్ప కడిగే ప్రయత్నం అయితే చేయను. నా గ్యాస్ స్టవ్ కొని ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళు, నాకు పెళ్ళైనటువంటి ఒక ఆరు నెలలకి మా అత్తయ్య గారు కొనిచ్చారు. అది ఇప్పటికీ అలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటున్నాను అనమాట. సో కొన్ని రోజులు పూజలు అవి లేవు కాబట్టి ఇలా డైలీ వ్లాగ్స్ ఏదైనా ఇన్ఫర్మేటివ్గా పెడుతూ ఉంటాను. మీకు నచ్చిందా లేదా ఈ కాన్సెప్ట్, నేను కరెక్ట్గా ప్రజెంట్ చేయగలుగుతున్నానా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే పిల్లలకి రిలేటెడ్గా ఉంటుంది, అంటే రెమెడీసో పూజలో అనుకోకండి, ఒక బెస్ట్ కంటెంట్తో అయితే నెక్స్ట్ వీడియో ఉంటుంది. నమస్తే, ఇది నా Sunday vlog.